తిరుపతిలో వామపక్షాలు నిరసనకు దిగాయి. ఏదైతే రౌడీలు ఆటో స్టాండుల దగ్గర అలాగే చిరు వ్యాపారుల దగ్గర మామూలు వసూలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారనే కూడా వామపక్ష నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి. దీనిని అరికట్టాలనేనని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి నగరంలో రోజు రోజుకు ప్రశాంతత కరువు అవుతోంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి రక్షణ లేకుండా పోతుంది. ఒక పక్కన రౌడీల రాజ్యం కొనసాగుతుంది. ఎక్కడ చూసినా ప్రతి పనికి దందాలు, చిరు వ్యాపారుల పైన, ఆటోల పైన, రకరకాల పైన దౌర్జన్యంగా ఈరోజు వసూళ్లకు పాల్పడుతూ అన్యాయంగా ఈరోజు వేధింపులకు గురి చేస్తున్నారు. ఒక పక్కన భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితి తిరుపతిలో ఉండడం తిరుపతి ప్రజానీకానికి ఈరోజు ఆందోళన చెందేటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రశాంతత వాతావరణం కల్పించాల్సినటువంటి పోలీసులు కూడా నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇది సరైనటువంటి కాదని చెప్పి తిరుపతి ప్రజలకు ప్రశాంతత వాతావరణం కల్పించడం కోసం పోలీసులు తగిన చర్యలు తీసుకోవాలని ఈ వేళ వామపక్షాల ఆధ్వర్యంలో rally కార్యక్రమం చేపడుతున్నాము. తిరుపతి ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది, పోలీసులకు ఉందని చెప్పి తిరుపతిలో జరుగుతున్నటువంటి రౌడీ అన్యాయాలని, అక్రమాన్ని అరికట్టాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.